ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం లేదని ఎస్పీ గ్రీవెన్స్ ని ఆశ్రయించింది బత్తిన రేఖ. ఏటుకూరు రోడ్ బైపాస్ సమీపంలో మదన్ సంబంధించిన స్థలంలో కూరగాయల బండి పెట్టుకుని జీవనం సాగిస్తుంది రేఖ. స్థలాన్ని ఖాళీ చేయాలని యజమాని మదన్ రేఖతో ఘర్షణ, కులం పేరుతో దూషించడంతో నల్లపాడు పోలీస్ స్టేషన్ ని ఆశ్రయించింది. పోలీసులు స్పందించకపోవడంతో ఎస్పీ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసింది రేఖ.
తోలించుకోమంటే నా దగ్గర అంత సోమత లేదన్నాను. దానికి ఆయన నోటికి వచ్చినట్టు నీ కులము అది ఇది, నోటికి వచ్చినట్టు లంజ అని తిట్టాడు.
ఆ స్థలం ఆ స్థలం ఆయిందా?
ఆయన్ని
ఖాళీ
అక్కడ మీరు రెంట్‌కి ఉంటున్నారా?
మామూలుగా పెట్టుకోమన్నాడు.
పెట్టుడు బండి, నెట్టుడు బండి ఎరుచుకొని ఏమి ఇయ్యొద్దన్నారు సార్, ఇయ్యొద్దని అట్లా మమ్మల్ని ఇది చేసి.
ఏమైనా ఇస్తున్నారా రోజుకి మీరేమన్నా?
గౌరి భక్తుల రేఖ అనే అమ్మాయి నా అక్క కూతురు. అయితే గతంలో పదిహేను రోజుల నుంచి నేను ఒక చిన్న కంప్లైంట్ ఒకటి పెట్టాను. అది పదిహేను రోజులు అయినా సరే సీఏ పట్టించుకోకుండా ముందు ఏమో ఎస్ఐ గారి దగ్గర పెట్టారు, అక్కడ ఏమో న్యాయం జరగలేదు. మమ్మల్ని ఎట్లా పడితే అట్లా కులం పేరెత్తి మీరు ఇంతేలే అది ఇది అని చెప్పేసి మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పరిచారు. సరే సీఏ గారి దృష్టిలో మేము తీసుకెళ్ళాము. అక్కడ తీసుకెళ్ళంగానే అతనేమో ఇయ్యాలా రేపు అని చెప్పేసి పదిహేను రోజులు గడిచినాక ఈ రోజు ఏమో ఇది ఫేక్ కేసు, వీళ్ళందరూ అంతే, జాతికి సంబంధించిన వాళ్ళందరూ ఇట్లాగే ఫేక్గా, అంటే ఈ కేసు ఎస్టీ ఎస్టీ కేసు అని చెప్పేసి మేము అనుకున్నాం సార్.
ఏ కేసు ఏం పెట్టారు?
అది దాని గురించి ఇది నల్లపాడు స్టేషన్ సార్.
ఏ స్టేషన్ అమ్మా? ఎన్ని రోజులైంది కంప్లైంట్ ఇచ్చి?
పదిహేను రోజులు సార్ మేము ఇచ్చి, గత ఐదో తారీఖు ఇచ్చాము. పది రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి అట్లాగే తిప్పుతానే ఉండారు. రేపు పొద్దున్న రమ్మా ఎఫ్ఐఆర్ ఇస్తానన్నారు. మేము పొద్దున సాయంత్రం రెండు పూటలు తిరుగుతున్నాం, ఒక్క పూట కూడా మాకు ఏమీ చేయలేదు. అందుకని మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరికి న్యాయం చేకూర్చుద్దని వచ్చాం.
అంటే ఎటువంటి న్యాయం చేకూర్చాలంట?
ఎట్లా అంటే మనం కంప్లైంట్ పెట్టాం కదా సార్, మా ఎస్టీ ఎస్టీ దేనికి పెట్టామంటే ఎస్టీ ఎస్టీ కేసు అంటే మమ్మల్ని అసభ్యంగా మాట్లాడాడని అతను అవతల ఆయన, అందుకని చెప్పేసి మేము పెట్టాం సార్.
దేని మీద కంప్లైంట్ పెట్టారు? దేనికి కంప్లైంట్ పెట్టారు చెప్పండి.
మరి ఎస్పీ గారిని ఆశ్రయించాలి కదా.
ఎస్పీ గారిని అంటే మేము ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా ఆశ్రయించాలని వచ్చాం మేము, అంతే.
అతని పేరు చెప్తారమ్మా?
ఏం పేరు?
దేనికి ఏమొచ్చింది గొడవ?
మదన్ మదన్ అంటే మేము ఆ అమ్మాయి భర్త లేడని చెప్పేసి చిన్న ఒక వ్యాపారం వాళ్ళది ఏటుకూరు రోడ్లో ఒక స్థలం, అదే ప్లాట్లు ఉండి కొట్లు, దాని పక్కన చిన్న స్థలం ఒకటి ఉంటే దాని గురించి మేము ఏదో ఎవరో వేరే వాళ్ళు చెప్తే మేము వెళ్ళాం సార్.
దేనికి మిమ్మల్ని దూషించాడు?
అతని నెంబర్ అడిగితేనేమో వేరే అక్కడ బేకరీ అతను ఇచ్చాడు. ఆ నెంబర్ తీసుకొని మేము మాట్లాడుకుని రెండు మూడు రోజులు బండి కూడా పెట్టుకున్నాము. తర్వాత అక్కడ మట్టి కాడ నీళ్లు గీళ్ళు అవన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కదమ్మా మట్టి దోలించుకోండి అని చెప్పేసి దాని మీద మాకు ఈ కుల పేరు ఎత్తేసి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా పిల్లని ఇట్లా ఇబ్బంది పెట్టారని చెప్పేసి మేము కంప్లైంట్ ఇచ్చాం సార్. ఇచ్చి పదిహేను రోజులు అయింది.
అతని పేరేందమ్మా?
మదన్ మదన్ ఏటుకూరు మదన్ కూరగాయల బండి సార్.
ఏం బండి పెట్టారమ్మా?
Okay. Okay.